ఈ నెలాఖరులోగా స్థానిక ఎన్నికల షెడ్యూల్ రావచ్చని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రేపటి కేబినెట్లో చర్చించిన తర్వాత ఎన్నికల తేదీపై ఓ క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందన్నారు మంత్రి. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తారని, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయన్నారు. అయితే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఎన్నికలకు సిద్ధమవ్వాలని సూచించారు మంత్రి పొంగులేటి. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు,
ఎస్ బలరాం, తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు శ్రీకారం చుడుతుందని చెప్పుకోవచ్చు. దీని ప్రధానంగా ఇప్పటికే రాష్ట్ర మంత్రులు తమ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశాల్లో ప్రత్యేక సమావేశాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాలేరు నియోజకవర్గంలోని 5 మండలాలకు సంబంధించినటువంటి మున్సిపాలిటీతో కలుపుకొని మన మండలాల్లో పూర్తిగా కార్యకర్తల్లో ఒక్కొక్కరితో కూడా మండలాల వారీగా చర్చించినట్టు మనకి అందుతున్న సమాచారం. ఈ సమాచారంలో ప్రధానంగా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఈ నెలాఖరు లోపు స్థానిక సంస్థల షెడ్యూల్ రాబోతుంది. రేపు కేబినెట్ సమావేశం ఉంది. కేబినెట్ సమావేశంలో చర్చించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల తేదీ ప్రకటనపై స్పష్టత వస్తుందని కూడా కార్యకర్తలకు చెప్పారు. మొదట మాత్రం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహణ కొనసాగుతుంది. అందుకు సంబంధించి ఆ తర్వాతనే మా సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు ఉంటాయని కూడా కార్యకర్తలు చెప్పారు. ఈ కార్యకర్తలు కూడా దాదాపుగా ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరేలాగా కార్యకర్తలు ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ప్రజల్లో ఎవరైతే కలిసి పనిచేస్తారో వారికి మాత్రమే పూర్తి స్థాయిలో కూడా టికెట్లు ఇవ్వబడతాయని కూడా స్పష్టం చేశారు. దీనికి సంబంధించిన దాంట్లో కూడా పూర్తిగా మనం ప్రధానంగా చెప్పుకోవడానికి మరో 15 రోజులు ఎన్నికల సమయం గడువు ఉన్న నేపథ్యంలో గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న లోటుపాట్లు కావచ్చు, నాయకులకు మధ్య ఉన్నటువంటి అవగాహన కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, ఇవన్నిటిని కూడా పూర్తిగా కార్యకర్తలు వారం రోజుల్లోనే అర్హులైనటువంటి ఆ లిస్టును కూడా తయారు చేసుకోవాలి. ఎక్కడ కూడా పోటీ పడి ఇతర రాజకీయ పార్టీలకు కూడా ఎక్కడ అవకాశం కల్పించే విధంగా ఉండకూడదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్న నేపథ్యంలో ప్రతి లబ్ధిదారుడు ఆ ఇంట్లో దాదాపు అటు పెన్షన్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, గ్యాస్ సబ్సిడీ కావచ్చు, మొత్తంగా చూసుకుంటే ఏదైనా సరే మనం చేపడుతున్నటువంటి స్కీమ్స్ కూడా ప్రజల వద్దకు ప్రతి ఇంటికి చేరుతున్నాయి. కాబట్టి ప్రజలను చైతన్యవంతం చేస్తూ ప్రజల్లో కార్యక్రమాలు చేపట్టాలని కూడా పూర్తిగా వారందరూ కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా రానున్న మరికొద్ది రోజుల్లోనే, ఇప్పటికే వారం రోజుల వ్యవధిలోనే అర్హులైనటువంటి రైతులందరూ కూడా రైతు భరోసా ఎన్ని ఎకరాలు ఉంటే, అంటే కుంట నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా వారందరికీ తమ ఖాతాలో రైతు భరోసా వేస్తామని కూడా స్పష్టం చేస్తారు. అదేవిధంగా సన్న రైతులకు సంబంధించి సన్నాలు పండించిన రైతులు కూడా బోనస్ వారి అకౌంట్ లో జమ చేస్తామని, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే దాంట్లో కీలకంగా వ్యవహరించాలని దీనికి సంబంధించినట్టు అంటే పూర్తిగా బాధ్యత అంతా కూడా కార్యకర్తలు గ్రామాల్లో బాధ్యత తీసుకోవాలని కూడా మొత్తంగా కార్యకర్తలకు సూచన చేశారు. మొత్తంగా ఇటువంటి కార్యకర్తల్లో ఎవరైనా ఇతర పార్టీల నుండి ఈ మన కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి వారిని ఎవరు కూడా వారిని తీసుకోవచ్చా, తీసుకోకూడదా? ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లన్నీ కూడా వందల సంఖ్యలోనూ ఉంటాయి కాబట్టి గెలుపు ఓట్లు కూడా పదుల సంఖ్యలోనూ వందల సంఖ్యలోనూ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏ ఒక్కరిని కూడా మనం పార్టీ నష్టం చేకూర్చే విధంగా ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ప్రజాప్రతినిధులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలిస్తే ఆ సంక్షేమ పథకాలు కార్యకర్తలకు అందే అవకాశం ఉంటుంది. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వారు గెలిస్తే మాత్రం ఆ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా కార్యకర్తలకు అందించేదానికి పెద్ద ఎత్తున చేసే అవకాశం కొంత నష్టం జరుగుతుంది. కాబట్టి కార్యకర్తల మధ్య ఉన్నటువంటి ఏమైనా సమన్వయ లోపం ఉన్నా కూడా సమన్వయకం కూడా పూర్తి చేసుకోవాలి.
Okay,
సమన్వయానికి సంబంధించినటువంటి ఇబ్బందులున్నా తనను సంప్రదించాలి. ఏ ఒక్కరు కూడా మనస్పర్ధలు పెట్టుకోవద్దు. మొత్తంగా అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో కాదు, రాష్ట్రం అన్ని గ్రామాలలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేయాలి. అందుకు కార్యకర్తల పూర్తి బాధ్యత వహించాలి. అందుకు సంబంధించినటువంటి పూర్తి సహకారం తన వైపు ఉంటుందని కూడా మంత్రి స్పష్టం చేసిన పరిస్థితి ఉంది.
right,
బలరాం.
thank you Saidulu.